పెళ్లి తర్వాత తండ్రి తన కొడుకుకి, తల్లి కూతురికి చెప్పవలసిన ఇరవై సత్యాలు. పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులు పిల్లలకు సరైన మాటలు చెప్పకపోవటం వల్ల భార్యాభర్తల మధ్య అనేకమైన అపార్థాలు, గొడవలు జరుగుతున్నాయి. భార్యాభర్తలకు వచ్చే గొడవల కన్నా కుటుంబ సభ్యుల వచ్చే గొడవలు ఎక్కువ. కాబట్టి ప్రతి తల్లి తండ్రి తమ అనుభవంతో తన కొడుకుకి కూతురికి చెప్పవలసిన ఇరవై సత్యాలు. ఈ మాటలు చెప్పటం వల్ల మీ పిల్లలు సమస్యల్లో చిక్కుకోరు. ముందుగా ప్రతి తండ్రి తన కొడుకుకి చెప్పవలసిన ఆ ఇరవై సూత్రాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నెంబర్ వన్, తల్లి మీద. తల్లి మీద గౌరవంతో ప్రతి చిన్న విషయంలో భార్యతో గొడవ పెట్టుకోకూడదు, జీవించలేరు. ఈ విషయం తెలుసుకో. నెంబర్ టూ, పోలీసులతో స్నేహం లేదా శత్రుత్వం ఇవి రెండూ మంచివి కాదు. కాబట్టి వీరికి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. నెంబర్ త్రీ, మీకు ఎంత దగ్గర స్నేహితులైనా లేదా తెలిసిన వారైనా వారితో మాటలు ఇంటి బయట ఉండేటట్లు చూసుకోవాలి. నీవు ఇంటి వద్ద లేనప్పుడు ఇంటి లోపలికి వచ్చేంత చనువును వారికి అసలు ఇవ్వకూడదు. నెంబర్ ఫోర్, మీ దగ్గర ఎంత డబ్బు ఉందని రహస్యాన్ని మీ భార్యకు ఎప్పుడూ చెప్పవద్దు. ఎందుకంటే నీ వద్ద డబ్బు తక్కువగా ఉంటే నిన్ను చులకనగా చూస్తుంది. నీ వద్ద డబ్బు ఎక్కువగా ఉంటే నీ భార్యకు అహంకారం పెరుగుతుంది. ఇవి రెండూ కూడా భవిష్యత్తులో నీకు చెడుగును కలిగిస్తాయి. నెంబర్ ఫైవ్, నీ తల్లి తండ్రి తప్పులు సలహాలు వంద సార్లు ఇచ్చినా వారిపై గట్టిగా అరవవద్దు. ఇది నిన్ను ఎదుటి వారి ముందు చులకన చేస్తుంది. నెంబర్ సిక్స్, ఆహారాన్ని కడుపు నిండా తినకు. ఇది నిన్ను బద్దకిస్తుంది, అలాగే మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. నెంబర్ సెవెన్, పని నుండి ఇంటికి వచ్చిన తర్వాత నీ భార్య తిన్నదో లేదో తెలుసుకోవటం నీ బాధ్యత. అలాగే తనకు ఏమైనా సమస్యలు ఉన్నాయేమో తెలుసుకో. ఇది మీ మధ్య బంధాన్ని మరింత బలపరుస్తుంది. నెంబర్ ఎయిట్, సమయం సందర్భం లేకుండా గట్టిగా మాట్లాడే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతడి వల్ల నువ్వు నలుగురిలో చులకన అయిపోతావు. నెంబర్ నైన్, నీ పనిలో కానీ నీ సంసార జీవితంలో కానీ వచ్చిన బాధలను బయట వారికైనా లేదా ఇంట్లో వారికైనా చెప్పవద్దు. అలా చెబితే వారు నిన్ను బలహీనులుగా భావిస్తారు మరియు నీకు హాని చేయటానికి ప్రయత్నిస్తారు. నెంబర్ టెన్, తప్పు చేసిన ప్రతిసారి క్షమాపణలు చెప్పి మళ్ళీ తప్పు చేసే వ్యక్తికి చాలా దూరంగా ఉండు. ఎందుకంటే అతడు నిన్ను ఇప్పటికే లోకువగా చూస్తున్నాడు అని అర్థం. నెంబర్ లెవెన్, పేదవారిని స్నేహితులుగా చేసుకోవద్దు. ఎందుకంటే నీ ఆర్థిక పరిస్థితి ఇంకా దెబ్బతింటుంది. నెంబర్ ట్వెల్వ్, మిగతా వారి రహస్యాలను నీకు చెప్పే వ్యక్తికి నీ రహస్యాలు అసలు చెప్పకు. ఎందుకంటే అతడు నీ రహస్యాలను కూడా మిగతా వారి వద్ద చెబుతాడు. నెంబర్ థర్టీన్, నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే నీ మనసులో ఉన్న కోరికలను తక్కువ చేసుకో. ఎక్కువ కోరికలు దూరం చేస్తాయి. నెంబర్ ఫోర్టీన్, వేషధారణను బట్టి ఎదుటి వారిని చులకనగా చూడవద్దు. నీకు ఎవరితో ఏం అవసరం వస్తుందో తెలియదు కాబట్టి అందరితో మంచిగా ఉండు. నెంబర్ ఫిఫ్టీన్, ఒకరి బలహీనతలను నువ్వు ఎప్పుడూ వాడుకోవద్దు.
నెంబర్ సిక్స్టీన్, ఒకసారి మోసం చేసిన వ్యక్తికి దూరంగా ఉండు, ఎందుకంటే నువ్వు మరలా మోసపోయే అవకాశం ఉంటుంది. నెంబర్ సెవెంటీన్, బిచ్చగాడితో లేదా పేదవాడితో ఎప్పుడు గొడవలు పెట్టుకోవద్దు, ఎందుకంటే చూసిన వారు నిన్ను కూడా వారిలాగే చూస్తారు. నెంబర్ ఎయిటీన్, చెడు తిరుగులకు అలవాటు పడి భార్యను దూరం పెట్టకు. అక్రమ సంబంధం మహాపాపం. నీకు ఎల్లవేళలా సేవలు చేయగలిగేది భార్య మాత్రమే. సమయానికి ఇంటికి వచ్చి భోజనం నీ భార్యతో కలిసి చెయ్యి. నెంబర్ నైన్టీన్, పుట్టినది మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా సమానంగా చూడటం నేర్చుకో, లేదంటే నీ పిల్లలు నిన్ను అసహ్యించుకుంటారు. నెంబర్ ట్వంటీ, ఇప్పుడు మేము చెప్పిన ఈ విషయాలను మీ తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఈ మాటలను అసలు మరవవద్దు. అలాగే పెళ్లి తర్వాత తల్లి తన కూతురితో చెప్పవలసిన పదకొండు సత్యాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పెళ్లి తర్వాత తల్లి తన కూతురితో ఈ మాటలు చెప్పకపోతే భవిష్యత్తులో అందరూ కలిసి ఏడ్చే రోజులు వస్తాయి. కాబట్టి ముందుగా ఈ విషయాలు తెలుసుకుంటే మీ కూతురి జీవితం ఆనందంగా హాయిగా ముందుకు సాగుతుంది. నెంబర్ వన్, పెళ్ళైన కొత్తలో ఉండే కోరికలు, ప్రేమ ఆ తర్వాత మగాడికి ఉండవు. కాబట్టి కొత్తలో ప్రేమ చూపిస్తున్నాడు కదా అని నీ పుట్టింటి రహస్యాలను చెప్పకు. అంటే నీ పుట్టింటి పేదరికంని, సోదరుల మధ్య జరిగిన గొడవలు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్త వద్ద కానీ మీ అత్తామామల వద్ద కానీ చెప్పవద్దు. నెంబర్ టూ, మగాడు లేకుండా స్త్రీ జీవించగలదు, కానీ స్త్రీ లేకుండా మగవాడు జీవించలేడు. ఈ విషయం గుర్తు పెట్టుకొని నడుచుకో. నెంబర్ త్రీ, భర్త సోదరులతో కానీ ఇంటికి వచ్చిన మగవారితోనైనా వారి మొహం చూస్తూ నవ్వుతూ మాట్లాడవద్దు. స్త్రీని అనుమానించడానికి మగాడికి ఎక్కువ సమయం పట్టదు. నెంబర్ ఫోర్, పెళ్లి తర్వాత భర్త చెడుదారి వైపు వెళ్తున్నాడు అంటే నీ తప్పు, ఆ తప్పు నీలోనే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు అలిగి పుట్టింటికి రావద్దు. నీ తల్లి తండ్రి కానీ నీ సోదరులు కానీ నీకు జీవితాంతం తోడు ఉండరు అని గుర్తుపెట్టుకో. నెంబర్ ఫైవ్, స్త్రీకి తన మౌనానికి మించిన ఆయుధం లేదు. ఎంతటి వాడైనా స్త్రీ మౌనాన్ని తట్టుకోలేడు. భార్యాభర్తల యొక్క భవిష్యత్తు నిలబడేది నమ్మకం మీద మాత్రమే. భర్త వద్దని నమ్మకాన్ని మరియు గౌరవంని అసలు పోగొట్టుకోవద్దు. నెంబర్ సిక్స్, తన తల్లి మరియు భార్య మధ్య గొడవల్లో చిక్కుకున్న వ్యక్తి ప్రపంచంలోనే అత్యంత బలహీనమైన వాడు. అటువంటి పరిస్థితులలో మగవాడు తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్తను ఆ స్థితికి తీసుకురావద్దు. నెంబర్ సెవెన్, గుర్తుంచుకో, ముడి విప్పగలిగేది అయితే దాని దారంపై కత్తెరను ఉపయోగించవద్దు. గొడవలు వచ్చినప్పుడు సర్దుకుపోయే మనస్తత్వం అలవాటు చేసుకో. నెంబర్ ఎయిట్, అత్తమామలు మంచివారైతే వేరుగా ఉండాలి అన్న ఆలోచన మానుకో. ఈ రోజుల్లో అలాంటి వారు దొరకడం కష్టం. కుటుంబ బాధ్యత తీసుకోవటం అంత తేలికైన విషయం కాదు.
నెంబర్ నైన్, భయంతో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పవలసిన బాధ్యత భార్యగా నీదే. సమస్యలు లేని వ్యక్తి భూమిపై లేడు. అలాగే పరిష్కారం లేని సమస్య ప్రపంచంలోనే లేదు. నెంబర్ టెన్, అత్తవారింట్లో నీకు గౌరవం లేనప్పుడు, నీకు విలువ లేనట్లుగా మాట్లాడినప్పుడు నీవు మౌనంగా ఉండవలసిన అవసరం లేదు. మౌనంగా ఉంటే వారు నిన్ను మరింత అవమానిస్తారు. అప్పుడు నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో. నెంబర్ లెవెన్, భర్త గురించి పూర్తి అవగాహనతో ఉండే స్త్రీలు సంతోషంగా ఉంటారు. కాబట్టి ముందు నీ భర్త గురించి అన్ని విషయాలు తెలుసుకో. అలాగే అత్తవారింట్లో గౌరవం కోసం అల్లుడు చేయకూడని ఎనిమిది పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. చాలామంది అత్తామామలు వారి ఇంట్లో కోడలు మంచిదైతే చాలు అని అనుకుంటారు. కానీ ఇంటికి మంచి అల్లుడు కూడా చాలా ముఖ్యం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే మంచి అల్లుడు లభిస్తాడు. మంచి అల్లుడు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, అత్తవారింటికి వెళ్ళినప్పుడు భార్య అన్న లేదా తమ్ముడు వీళ్ళు అల్లుడి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ ఇంటి అల్లుడికి సరైన గౌరవం కూడా ఇవ్వరు. గొడవలకు కూడా సిద్ధంగా ఉంటారు. అలాంటి వారు ఉన్న ఇంటికి అల్లుడైన వారి జీవితం నరకంతో సమానం. నెంబర్ టూ, అల్లుడు అత్తామామల ఇంటికి వెళ్ళేటప్పుడు పిసినారిగా ఉండకండి. అప్పుడప్పుడు ఏదైనా బహుమతి లేదా స్వీట్స్ తీసుకుని వారి ఇంటికి వెళ్ళండి. లేదంటే వారు ఇంటి అల్లుడిపై పడి ఏడుస్తారు. నెంబర్ త్రీ, ఈ రోజుల్లో అల్లుడికి కనీసం మర్యాద చేయని అత్తామామలు ఉంటున్నారు. భార్య కూడా వారికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఒక్క నిమిషంలో ఉన్నదని అలాగని ఆ ఇంటి అల్లుడు పిసినారి అత్తామామల వల్ల కృంగిపోకూడదు. అలాంటి వారి గురించి ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోకూడదు. నెంబర్ ఫోర్, అత్తామామల వారి తగాదాలలో, ఇతర నీచమైన విషయాలలో మీ అభిప్రాయాన్ని అడిగే వరకు మీరు వారికి ఏ సలహాలు ఇవ్వవద్దు. ఎందుకంటే అది ఇంటి సమస్య అయితే ఆ తర్వాత మీరే పరాయి వారు అవుతారు. నెంబర్ ఫైవ్, ఇంట్లో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినా కూడా అత్తామామల ఇంట్లో భార్య పట్ల ఎప్పుడూ కూడా చెడుగా ప్రవర్తించకూడదు. చెడ్డ మాటలను అసభ్యంగా భార్యను తల్లిదండ్రుల ముందు తిట్టవద్దు. అది లేనిపోని గొడవలను తెచ్చిపెడుతుంది. అల్లుడు తన కుమార్తె కంటే ఎక్కువ కాదు. అత్తామామల ఇంట్లో భార్యను దుర్భాషలాడే అల్లుడికి విలువ లేకుండా పోతుంది. నెంబర్ సిక్స్, మీ అత్తామామలతో మరియు వారి కోడలతో ఎక్కువగా జోక్ చేయవద్దు. ఎందుకంటే కొన్నిసార్లు ఎగతాళిగా చెప్పిన విషయాలు కూడా గొడవలకు కారణం అవుతాయి. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నెంబర్ సెవెన్, అత్తామామల ఇంటికి ఎక్కువగా వెళ్ళడం, ఎక్కువసేపు ఉండడం వల్ల అల్లుడికి గౌరవం తగ్గించబడుతుంది. అలాగే భార్యను ఎక్కువ రోజులు పుట్టింటిలో ఉంచితే అల్లుడిని లోకంగా చూస్తారు. అత్తవారి ఆస్తికి ఆశపడకుండా భార్యను బాగా చూసుకునే భర్త గుణవంతుడు. నెంబర్ ఎయిట్, అత్తామామలపై ఉన్న కోపంతో భార్యను హింస పెట్టకూడదు. అలాగే అత్తామామలపై గొడవకు వెళ్ళకూడదు. ఇది భార్యాభర్తల మధ్య దూరాన్ని మరింత పెంచుతుంది.
అలాంటి అత్తామామలకు భార్యను మంచిగా చూసుకోమని మీ భార్యతోనే వారికి సమాధానం చెప్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.